నమస్కారం, NSTV news కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గ ప్రజలందరికీ ఓటర్ మహాశయులందరూ బోయిన్పల్లి వినోద్ కుమార్ గారికి కారు గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని జిల్లా municipal council forum chairman Vadluri Gangaraju విజ్ఞప్తి చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కరీంనగర్ పార్లమెంటుకు బోయినపల్లి వినోద్ కుమార్ గారు ఎంపీగా ఉన్న కాలంలో మనం వేసిన ఓటు హక్కు కరీంనగర్కు స్మార్ట్ సిటీని, 4 జాతీయ రహదారులని, కొత్తపల్లి టు మనోహరాబాద్ రైల్వే రైలు తీసుకొచ్చింది. అలాగే కరీంనగర్ నగరానికి తలమానికమైన తీగల వంతెను రూపుదాల్చింది, వీర్నపల్లి ఆదర్శ గ్రామమై నిలిచింది, బిజిగిరి రైల్వే బ్రిడ్జ్ తెచ్చింది, సింథటిక్ ట్రాక్ తీసుకొచ్చింది బోయినపల్లి వినోద్ కుమార్ గారని. అలాగే కరీంనగర్కు BC study circle, Urdu university, Satavahana university అనేక నిధులు తీసుకువచ్చిన ఎస్ఆర్ఆర్ కళాశాలకు స్వయం ప్రతిపత్తిని తెచ్చి పెట్టింది వినోద్ కుమార్ గారని, అనేక మంది రైతుల కోసం పథకాలను శ్రీకారం చుట్టి నాంది పలికింది అని చెప్పారు.
నమస్కారం. పార్లమెంటు ఎలక్షన్స్ ఎన్నికలు జరగబోతున్న తరుణంలో ఓటర్ మహాశయులందరికీ నా విజ్ఞప్తి. ఓటర్ మహాశయులారా, తెలంగాణ రాష్ట్రం మాజీ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారిచే ఈరోజు ఉద్యమం సాధించి రాష్ట్రాన్ని సాధించుకొని తెలంగాణ ప్రజల కలల సాకారం చేయడం జరిగింది. ఆనాటి నుండి ఈనాటి వరకు గౌరవ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారి వెంట ఉన్నటువంటి ప్రధాన అనుచరుల్లో బోయినపల్లి వినోద్ కుమార్ గారు ఒకరు. నిజంగా వారు ఆ రోజు ఎంపీగా కరీంనగర్లో ఉన్నప్పుడు అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేయడం జరిగింది. దానిలో భాగంగా ఆ ఒక్క ఓటు ఆ రోజు మనం వేసిన దానికి గాను ఈ కరీంనగర్ ప్రజలకు బోయినపల్లి వినోద్ కుమార్ గారు ఇచ్చినటువంటి అభివృద్ధి సంక్షేమ ఫలాలు ఎన్నో ఉన్నాయని తెలియజేస్తున్నాం. కరీంనగర్కు ఆ ఒక్క ఓటు వేయడం వల్ల ఇలా స్మార్ట్ సిటీని సాధించినటువంటి ఘనత బోయినపల్లి వినోద్ కుమార్ గారికే ఉంది. అలాగే 4 జాతీయ రహదారులు తెచ్చినటువంటి ఘనత, కొత్తపల్లి టు మనోహరాబాద్ రైళ్లు తెచ్చినటువంటి ఘనత, కరీంనగర్ నగరానికి తలమానికమైనటువంటి తీగల వంతెన తీసుకొచ్చి అభివృద్ధి చేసినటువంటి అభివృద్ధి ప్రదాత బోయినపల్లి వినోద్ కుమార్ గారు. అలాగే వీరన్నపల్లి గ్రామాన్ని ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దినటువంటి చరిత్ర బోయినపల్లి వినోద్ కుమార్ గారికి ఉంది. అలాగే బిజిగిరి రైల్వే బ్రిడ్జి తెచ్చింది కేవలం వినోద్ కుమార్ గారు మాత్రమే. సింథటిక్ ట్రాక్ తీసుకొచ్చింది, కరీంనగర్కు బీసీ స్టడీ సర్కిల్ తీసుకొచ్చింది, ఉర్దూ యూనివర్సిటీ తీసుకొచ్చింది.
బోయినపల్లి వినోద్ కుమార్ గారిని మరొక్కసారి మనం అందరం గుర్తు చేసుకోవాల్సిన ఆవశ్యకత ఉంది అందరికీ. అలాగే శాతవాహన యూనివర్సిటీకి మునుపెన్నడి లేని విధంగా నిధులు తీసుకొచ్చినటువంటి చరిత్ర vinod kumar గారిది. ఎస్ఆర్ శాతవాహన యూనివర్సిటీకి అనేక నిధులు తీసుకొచ్చినటువంటి చరిత్ర బోయినపల్లి వినోద్ కుమార్ గారిది. ఎస్ఆర్ఆర్ కళాశాలకు స్వయం ప్రతిపత్తిని తెచ్చిపెట్టింది బోయినపల్లి వినోద్ కుమార్ గారు. అనేక మంది రైతుల కోసం పథకాలను తీసుకొచ్చి నాంది పలికింది బోయినపల్లి వినోద్ కుమార్ గారు మాత్రమే. పాల ఉత్పత్తిదారులకు, రైతులకు సబ్సిడీని అందించింది బోయినపల్లి వినోద్ కుమార్ గారు. తెలంగాణ ప్రజల హక్కుల కోసం పార్లమెంటులో వందలాది సార్లు గళాన్ని వినిపించినటువంటి చరిత్ర బోయినపల్లి వినోద్ కుమార్ గారిది. వందలాది ప్రైవేటు బిల్లులు తెచ్చిపెట్టింది బోయినపల్లి వినోద్ కుమార్ గారి చరిత్ర. కరీంనగర్, సిరిసిల్ల, వేములవాడ, చొప్పదండి, మానకొండూరు, హుస్నాబాదు, హుజురాబాద్ నియోజకవర్గాలను అభివృద్ధి వైపుకు తీసుకెళ్లింది బోయినపల్లి వినోద్ కుమార్ గారు. అయ్యా, ఈరోజు అనేకమైనటువంటి అభివృద్ధి చేసినామని చెప్పినటువంటి బండి సంజయ్ గారు ఏం అభివృద్ధి చేసిర్రో ఒక్క మాటలో చెప్పాలి. ఒక్క మాటలో చెప్పడానికి ఒక 100 రూపాయల నిధులు తీసుకొచ్చినటువంటి చరిత్ర కూడా ఆయనకు లేదు. ఈరోజు బండి సంజయ్ గారు ప్రజల్ని మభ్యపెడుతున్నాడు తప్ప ప్రజలకు చేసినటువంటి అభివృద్ధి అనేది ఏం లేదు. ఇంకా కాంగ్రెస్ అభ్యర్థి ఎవరో కూడా ఈరోజు కూడా తెలియనటువంటి దుస్థితి నెలకొన్నది. కాంగ్రెస్ అభ్యర్థికి వాళ్ళ నాయకుణ్ణి ప్రధానమంత్రి చేయాలన్నా ముఖ్యమంత్రి చేయాలన్నా తెలియనటువంటి దుస్థితిలో వాళ్ళ అభ్యర్థి ఈరోజు ఉన్నాడు. రాహుల్ గాంధీ ఈ మధ్యకాలంలోనే మనం వీడియోగా చూస్తున్నాం, రాహుల్ గాంధీని ముఖ్యమంత్రి చేస్తా అని చెప్తుండు వాళ్ళ అభ్యర్థి. రాహుల్ గాంధీని ముఖ్యమంత్రి చేసే అయింత సంస్కారం లేనటువంటి, విజ్ఞానం లేనటువంటి వారు కాంగ్రెస్ అభ్యర్థి అండి. బోయినపల్లి వినోద్ కుమార్ గారు నిజంగా ఇది కరీంనగర్ సిటీని, ఇది కల్లోలిత జిల్లా కాదు, కలకలలాడే కిల్లా కరీంనగర్ అంటే అని చాటి చెప్పి అభివృద్ధి ఫలాలు అందించినటువంటి ఏకైక వ్యక్తి బోయినపల్లి వినోద్ కుమార్ గారు మాత్రమే. నిజంగా వారు ఈరోజు ప్రణాళిక సంఘం ఉపాధ్యక్షులు ఉన్న సమయంలో కూడా అనేక నిధులు కరీంనగర్ మీద ప్రేమ కొద్ది తీసుకొచ్చి పెట్టిండు. కరీంనగర్ ప్రజలకు అందుబాటులో ఉన్నాడు, నిత్యం అభివృద్ధి కాంక్షించే వ్యక్తి. మరి అలాంటి వ్యక్తిని మరొక్కసారి మనం ఓటేసి నిజంగా ఎవరు అభివృద్ధి చేస్తారు అనేది మనం గమనించి, నిజంగా ఇప్పుడు నేను చెప్పినటువంటి అంశాలలో ఏ ఒక్క పాయింట్ కూడా మీరు సరిచూసుకోవాలి దయచేసి ఓటర్ మహాశయులు. నిజంగా ఉన్నతమైనటువంటి విద్యా ప్రామాణికం కలిగినటువంటి పార్లమెంటులో తన గళాన్ని నిప్పేటువంటి నాయకుడిని మాత్రమే చూస్ చేసుకొని గెలిపించాలని ఓటర్ మహాశయులందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నాను. Thank you, ధన్యవాదాలు. Thank you, ధన్యవాదాలు. వడ్లూరి గంగరాజు, జిల్లా municipal council forum chairman, Karimnagar జిల్లా.